ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని పురస్కరించుకుని ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో శుక్రవారం ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై ఏఆర్ అదనపు ఎస్పీ, ఇన్ఛార్జ్ అడ్మిన్ అదనపు ఎస్పీ ఏఎన్ఎస్ శేఖర్ టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. టంగుటూరి ప్రకాశం పంతులు సుప్రసిద్ధ స్వతంత్ర సమరయోధుడని, ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి, నిరుపేద కుటుంబంలో పుట్టి వారాలు చేసుకుంటూ చదువుకుని ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయ్యారని, 1940-50 దశకాల్లో ఆంధ్ర రాజకీయాల్లో ప్రముఖంగా వెలుగొందిన వ్యక్తుల్లో ప్రకాశం ఒకరని, ప్రత్యేకాంధ్ర రాష్ట్ర సాధనలో నిర్ణాయక పాత్ర పోషించారని, మద్రాసులో సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలో తుపాకీ ఎదురుగా నిల్చుని గుండె చూపించిన ధైర్యశాలి ఆంధ్రకేసరని అదనపు ఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో AR SP Srihari, DCRB inspector M Subbarao, RI Pavan Kumar, district police of reception SI Mani, ఆర్ఎస్ఐలు భాస్కర్రావు, వెంకటేష్, సతీష్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
స్పీడ్లో వచ్చావా?